అందరికీ నమస్తే అండి. TDP Janasena పొత్తులో భాగంగా Pawan kalyan గారికి chandrababu గారు ఒక పెద్ద ఇంపార్టెంట్ టాస్క్ అప్పచెప్పారు. ఆ పొత్తు ఎక్కువగా ప్రభావం చూపించే ప్రాంతాలు ఉభయ గోదావరి జిల్లాలు. అటు తూర్పుగోదావరి, అటు ఉమ్మడి తూర్పుగోదావరి, ఇప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి, రెండు జిల్లాల్లో కలిపి ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. పొత్తు ప్రభావం ఎక్కువగా ఉండే ప్రాంతాలు ఇవి. వీటితో పాటు విశాఖపట్నంలో ఒక ఐదారు నియోజకవర్గాలు, విశాఖపట్నం జిల్లాలో, కృష్ణా జిల్లాలో ఒక ఐదు నియోజకవర్గాలు ఉంటాయి. సో ఇప్పుడు పొత్తులో భాగంగా వీళ్ళు ఇంటర్నల్గా డిస్కస్ చేసుకున్నది ఉభయ గోదావరి రెండు జిల్లాలు క్లీన్ స్వీప్ చేయించే బాధ్యత Pawan kalyan గారికి అప్పచెప్పారు chandrababu గారు. సో Pawan kalyan గారు Janasena పార్టీ కూడా అదే నినాదంతో ఇప్పుడు జనంలోకి వెళ్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాల్లో ముప్పై నాలుగుకు ముప్పై నాలుగు మనం గెలుస్తాం. సో Pawan kalyan గారు ఆ టార్గెట్. అందుకే ఆయన ఒక నెల రోజుల కిందట కూడా కాకినాడలో ఒక మూడు రోజుల పాటు ఆ జిల్లాలో చాలామంది నాయకులతో ఇంటర్నల్ మీటింగ్స్ పెట్టారు. సో ఇప్పుడు మళ్ళీ ఆయన రెండో దశలో ఎల్లుండి నుంచి ఉభయ గోదావరి జిల్లాల్లో నాయకులతో వరుసగా భేటీ అవ్వబోతున్నారు. తెలుగుదేశం పార్టీ బాధ్యతలు కూడా ఆయనే తీసుకున్నారు. పొత్తులో భాగంగా Janasena పోటీ చేసే స్థానాలే కాకుండా తెలుగుదేశం పార్టీ పోటీ చేయబోయే స్థానాల బాధ్యత కూడా Pawan kalyan గారే తీసుకున్నారు. సో అందుకే ఆయన tdp నాయకులతో కూడా అంతర్గతంగా భేటీలు అవ్వబోతున్నారు. సో ఈ ముప్పై నాలుగుకి ముప్పై నాలుగు నియోజకవర్గాలు గెలిపించడమే Pawan kalyan గారి టార్గెట్. మిగిలిన అన్ని జిల్లాల్లో మిగిలిన అన్ని నియోజకవర్గాల బాధ్యత chandrababu గారు చూసుకుంటారు. ఆయన సీనియారిటీ, ఆయన తెలివి, ఆయన ఇది ఆయన చూసుకుంటారు. సో ఈ ముప్పై నాలుగు Pawan kalyan గారి బాధ్యత అనమాట. యాక్చువల్లీ విశాఖపట్నం జిల్లాలో కూడా Janasena కొన్ని పోటీ చేస్తుంది, ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా Janasena పోటీ చేస్తుంది, ఇతర జిల్లాల్లో పోటీ చేయొచ్చు కాక. సో అవన్నీ ఓకే. కానీ ఉభయ గోదావరి జిల్లాల్లో పోటీ చేయబోతున్న Janasena ప్లస్ tdp మొత్తం అన్ని సీట్లు గెలిపించాలంటే ఏం చేయాలి, ఎక్కడెక్కడ ఎటువంటి అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి, ఫైనాన్షియల్ సర్దుబాటు దగ్గర నుంచి, బూత్ లెవెల్ పోల్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి, ప్రచారం దగ్గర నుంచి మొత్తం పూర్తి స్థాయి క్యాంపెయినింగ్ ప్లానింగ్ అంతా Pawan kalyan గారి ఆధ్వర్యంలోనే జరగాలి అని నిర్ణయించారనమాట. సో అందుకే Pawan kalyan గారు కూడా పూర్తిగా ఫోకస్ ఈ రెండు జిల్లాల మీదే పొట్ట పెట్టబోతున్నారు. అయితే ఈజీనా, ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి? నేను అనుకోవడం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అవకాశాలు ఉంటాయి. ఒక్క చింతలపూడి, పోలవరం లాంటి నియోజకవర్గాలు తప్ప. చింతలపూడి, పోలవరం కొంచెం టఫ్, ఇంకా ఉంగుటూరు ఒకటి కొంచెం హోరాహోరీ టఫ్గా ఉంది, దెందులూరు ఒకటి టఫ్గా ఉంటుంది. సో మిగిలినవన్నీ కూడా పర్వాలేదు. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మాత్రం రంపచోడవరము, తుని, అలాగే రాజానగరము, కొత్తపేట కొత్తపేట లాంటి నియోజకవర్గాలు కొంచెం టఫ్. అలాగే జగ్గంపేట కూడా టఫ్గానే ఉందంట. సో అవి తప్ప మిగిలిన నియోజకవర్గాలు టీడీపీ జనసేనకు పాజిటివ్గానే ఉండొచ్చు. సో ఇలా ఓవరాల్గా చూసుకుంటే ముప్పై నాలుగు నియోజకవర్గాలకు గాను ఒక ఇరవై ఆరు నియోజకవర్గాలు టీడీపీ ప్లస్ జనసేనకు పాజిటివ్గా ఉన్నాయి. ఇంకా మిగిలిన ఎనిమిది నియోజకవర్గాలు కూడా గెలిపించాలి. దానికోసం ఏం చేయాలి? అందుకే Pawan kalyan గారు నెక్స్ట్ టూ మంత్స్ కూడా మ్యాక్సిమం టైం ఇక్కడే స్పెండ్ చేస్తారు. దీంతోపాటు ఆయన విశాఖపట్నం జిల్లాలో తిరుగుతారు, ఉత్తరాంధ్రలో తిరుగుతారు, కృష్ణా జిల్లా అటు కూడా తిరుగుతారు, అటు కూడా ప్రచారం చేస్తారు, ప్రచార సభల్లో పాల్గొంటారు. కానీ ఆయన seventy five percent of time and planning మొత్తం కూడా ఈ రెండు జిల్లాల మీద పెట్టబోతున్నారు. అది ఉమ్మడి ప్లానింగు, ఉమ్మడి ప్రణాళిక. Thank you.